అయినటువంటి శివస్వామి పాదములకు కూడా ప్రతి వందనములు. అప్పుడు ఒకటి ఏమైందంటే, సాధు దర్శనం శతకోటి పుణ్యము, సాధు దర్శనం శతకోటి పుణ్యము, గురు దర్శనం పాప విమోచనము, పాద దర్శనము పాదయాత్ర జన్మ పావనము అంటని అమ్మవారు అటువంటి వాళ్ళు పెద్దలు చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇంత అయినా కూడా ఆనాడు పన్నెండవ శతమానంలో శరణాది శరణులు కూడా మున్ను మున్నూట అరవై శరణులు కూడా ఏమన్నారు కదా, నాయనా నీ మనసు వస్తే తిను, ఇక లేకుంటే నీ క్యాలు పడితే మాంసం వండుకో, క్యాలు పడకుంటే ఇడిచిపెట్టపా నీ మీనద అది అన్నాడు. ఎవరు? ఈ సుత్త ప్రపంచంలో శరణులు కూడా పవాడం చూపిన మహాత్ములు శివయోగి సిద్ధలింగ ఇటువంటి వాళ్ళు, ఈశ్వరాధ్య మహారాజు అటువంటి వాళ్ళు మస్తు కూడా మున్నూట అరవై మంది పురోహితులు కూడా పన్నెండవ శతమానంలో జన్మించి శివాశరణులు కలబిరిగ శరణబసప్ప కొడకల్లు చెన్నబసవేశ్వర అంబిగేరి నిజ శరణు అంబిగేరి చౌడ అటువంటి మహాత్ములు కూడా ఈ ఈ మాంసము మీరు గట్టిగా తినరాదు, తింటే పాపమవుతుంది. ఈ పొద్దు మేకలు కోసినారు అంటే రేపు మిమ్మల్ని కూడా కోస్తారని చెప్పనికే ఆ శరణుల నుండి కూడా వల్ల కాలేదు. ఆ మాటకు అమ్మవారు ఏమిటికి పుట్టొచ్చింది? ఒక జగన్మాత మానవ జన్మం లోపల పుట్టే ఈ శరణులంతా మున్నూట అరవై మంది శరణులే కానీ ప్రపంచంలో సాధారణ సత్పురుషులు కూడా ఊక భూమిలోకి వెళ్ళి పుట్టి ఎవరు రాలేదు. తల్లిదండ్రి గర్భంలో పుట్టి ఆ మహాత్ములు కూడా పరమాత్ముడు కూడా రేపు తల్లిదండ్రి గర్భంలో పుట్టి ఈ ప్రపంచంకంతా ఒక మంచిది చెడ్డ చూపి లాస్ట్లో ఒక భక్తి చూపినప్పుడే ఎంట పడ్డప్పుడే వాళ్ళు ఐక్యమైపోయినారు. అట్లా అమ్మవారు కూడా నరమనిషి కాదు, గీనే ఉండే మాణిక్యమమ్మ గానే ఉండే మాణిక్యమమ్మ చెట్టు మీద ఉండే నేను చూస్తే నీవు చూస్తే అంటాను కూడా ముసలోళ్ళు అంటుండ్రు, మా అప్పోళ్ళు మా తాతోళ్ళు కూడా అంటుండ్రి. అట్లా కాదు, అమ్మ పుట్టొచ్చుకము పరమో ధర్మ, అహింస పరమోధర్మ కొరకే భూలోకములకు అమ్మ జన్మించొచ్చింది, దాని కొరకే. ఈ ప్రపంచము ఏమి చెప్పినా వినలేదు అని అమ్మవారు కూడా చెప్పుకుంటా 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 వాయ్ చెప్పుకుంటా పోయినందున ఒక చారణ భాగము పద్దుల భాగము ఈ భక్తులు కూడా అయినారు. ఆమెనా ఒకసారి కూడా నాయనగారి శుద్ధి కూడా అన్నది. నాయనగారు ఎట్లా శివస్వామి అంటే బ్రహ్మం గారికి సిద్ధ తల్లిదండ్రి, తల్లి ఆదంబి, తండ్రి పీర్ సాబ్కు ఏమంటాడు, నాయనా ఇది మన తుర్కో ధర్మం నుండి హిందూ ధర్మంకు నువ్వు ఎట్లా పోతీవురా, మన ధర్మం కాదు అంటే అతను ఏమంటాడు, నేను గురు పాదముకు చేరిన మళ్ళీ నేను రావగలను అంటే అప్పుడు ఏమంటారు తల్లిదండ్రి, ఆదంబి మనము కొడుకుని కన్నాము కానీ ఆతన్ని మనము వాని రు వాని అనవారము మనం కనలేదు, వానికి మనకు రుణం తీరిపోయే కదా పోదామని పీర్ సాబ్ ఆదంబి అనగా వాళ్ళు మళ్ళీపోతారు. నాయనగారు కూడా ఎటువంటి మహాత్ముడు అంటే ఆ భార్య పిల్లలను విడిచి, నౌకరు విడిచి, సంసారం విడిచి, అన్న తమ్ములను విడిచి వచ్చి గురు పాదానికి పడ్డాడు అంటే మళ్ళా తిరిగి ఎంత గుణంగా బిడాన్న కూడా మళ్ళా ఊరికి పోవలేదు. బ్రహ్మంగారు బ్రహ్మంగారికి శిష్యుడు ఎట్లనో సిద్ధయ్య స్వామి కూడా, ఈ శివయ్య స్వామి కూడా సిద్ధయ్యలాక. దానికే ఏమన్నారంటే అమ్మవారు, నాయనా మీరు భగవంతుని సేవ చేస్తే మీ సేవ భగవంతుడు చేస్తాడు ఇక అనికేసి అప్పుడు ఏమైంది అంటే అహింస పరమో ధర్మ, తినరాదు తాగరాదు, తింటే చాలా పాపమవుతుంది అని అమ్మవారు చెప్పుకుంటా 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 ఇంతవరకు ఈడికి వచ్చింది. ఇంకా ముంగర ఏమి జరుగుతుందో ఇందము. అమ్మవారు చెప్పిన విధంగా అయితే చాలా సంతోషంగా అమ్మని నమ్ముకున్నట్ల ఇంత మహాది మేము అందరు భక్తులంతా చాలా సుఖంతోనే ఉన్నాం. శ్రీ వీరధర్మజ మహతాకి జై.